దేవాది దేవుడైన మహాదేవుని గురించి తెలుసుకోవలసిన 3 విషయాలున్నాయి. నెంబర్ 1, మహాదేవుడు బ్రహ్మాండం మొత్తాన్ని సృష్టించారు. అందుకే అతడిని ఆదిదేవుడు అని అంటారు. ఆది అనగా మొదటి అని అర్థం. నెంబర్ 2, శివుని మెడలో ఉన్న సర్పం పేరు వాసుకి. వాసుకి పెద్దన్నయ్య పేరు శేషనాగు. దానిపైనే విష్ణు భగవానుడు అనంత సముద్రంలో విశ్రాంతి పొందుతూ ఉంటారు. నెంబర్ 3, శివునికి 7 శిష్యులున్నారు. వాళ్లనే మొదటి సప్త ఋషులు అని అంటారు. ఈ ఋషులే బ్రహ్మాండం మొత్తంలో శివుని జ్ఞానాన్ని ప్రసరింపజేశారు. వారి వల్లే ధర్మం మరియు సంస్కృతి ఆరంభమైంది. మహాదేవుడే గురు శిష్యుల వారసత్వాన్ని కూడా ఆరంభించారు. వీటి గురించి మీకు ముందే తెలుసు అని అనుకుంటే కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ్ అని రాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి. మీ శ్రేయోభిలాషి Sai Sarada.